అందరికీ నమస్కారం అండి. 20 ఫీట్ల రోడ్ అండి. వేస్ట్ పేస్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తున్నాను, వీడియో మాత్రం కట్ చేసి చూడండి. మనం ఎంట్రన్స్లో ఉన్నామండి. లోపల పోయి చూద్దాం. ఇప్పుడైతే గేట్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. పార్కింగ్ అండి. పార్కింగ్లో టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. పైకి వెళ్ళడానికి మెట్లు అండి. మెట్ల కింద కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. మనకు పైన ఫాల్ సీలింగ్ అండి. టేక్ కట్టతో డోర్ చేయడం జరిగిందండి. మనం హాల్లో వెళ్దామండి. ఇల్లుకు బోర్ ఉందండి. డ్రైనేజ్ రింగులు ఉన్నాయండి. హాల్ అండి. హాల్లో పెయింట్ వర్క్ అయితే నీట్గా ఉందండి. ఫాల్ సీలింగ్ అండి. టోటల్ వర్క్ అయితే బ్యూటిఫుల్ ఉంది. చూసుకోండి మీరు. పెయింట్ అయితే చాలా నీట్గా వేయడం జరిగిందండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. టీవీ ఏరియా అండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. మనం మాస్టర్ బెడ్రూమ్లో వెళ్దామండి. మాస్టర్ బెడ్రూమ్ డోర్ లుక్ మాత్రం ఇలా ఉందండి. టోటల్ సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. టోటల్ మాస్టర్ బెడ్రూమ్ అండి. పైన ఫాల్ సీలింగ్ అండి. అటాచ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ మాత్రం ఇలా ఉందండి. అటాచ్ బాత్రూంలో లుక్ చూద్దామండి. టోటల్ వర్క్ అయితే ఇలా ఉందండి. మనం ఇప్పుడు కిచెన్లో పోయి చూద్దామండి. కిచెన్ అండి. ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరిగిందండి. విండోస్ అయితే ఇవ్వడం జరిగింది. హాల్లో కిచెన్ కూడా విండోస్ ఇవ్వడం జరిగిందండి. వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. పైన స్లాబ్ ఏరియా అండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. మనం చిల్డ్రన్ బెడ్రూమ్లో వెళ్దామండి. నార్త్ ఫేస్ డోర్ అయితే ఇవ్వడం జరిగిందండి. సెట్ బ్యాక్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇల్లు వచ్చి 135 గజాలు ఉంటాయండి. ఈస్ట్ ఫేస్ డోర్ ఇవ్వడం జరిగిందండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ కూడా డిఫరెంట్ కలర్ ఇవ్వడం జరిగిందండి చిల్డ్రన్ బెడ్రూమ్లో. మనం ఈస్ట్ ఫేస్లో చూద్దామండి. ఇల్లు వచ్చి చింగిచెర్లో ఉంటాయండి. 65 లక్షలు చెప్తున్నారండి ఓనర్ గారు. నెగ్జిబుల్ ఉందని చెప్పారు. ఈస్ట్ ఫేస్ డోర్ అండి. సెట్ బ్యాక్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఈస్ట్ ఫేస్ లుక్ మాత్రం ఇలా ఉందండి. మన వీడియో వచ్చి లైక్, షేర్, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది, అది ఆన్ చేసుకొని నోటిఫికేషన్ వీడియో వస్తుంది.